ఓం శ్రీ పరమాత్మనే నమః. రాజవిద్య రాజగుహ్య యోగము. శ్రీకృష్ణుడు, హే అర్జున, నీకు ఈర్ష్య ద్వేష దృష్టి లేదు, అందువలన నా అనుభవమును నీకు చెబుతున్నాను, వినుము. అతి గుహ్యమైన రహస్యములలోకెల్లా రహస్యమైన ఈ శాస్త్రీయ జ్ఞానము చెబుతాను. ఈ జ్ఞానము అన్ని విద్యలలో శ్రేష్టమైనది, పరమ గోపనీయమైనది మరియు పవిత్రమైనది, ఉత్తమమైన ప్రత్యక్షముగా ఫలము లభించినది అయిన ధర్మయుక్తమైనది, సాధనము చేయుటలో సరళమైనది, తేలికైనది, సుగమమైనది మరియు దీనిని ఆచరించిన నష్టము కలుగజేయనిది, ఫలితాన్ని ఇవ్వగలిగినది. ఈ ధర్మముపై శ్రద్ధ లేని వాళ్ళు నన్ను చేరుకొనలేరు. ఈ ధర్మము కష్టమైన దుఃఖజనితమైన మృత్యురూపమైన ఈ సంసారములో మళ్ళీ మళ్ళీ జన్మ లేకుండా చేస్తుంది. నా ఈ జ్ఞానాన్ని పొందిన వ్యక్తి అంతకాలములో నన్నే పొందెను. నేను అవ్యక్తమైన వాడను, వ్యక్తము లేనివాడను. ఈ జగత్తును సృష్టించుచున్నాను. అన్ని ప్రాణులు నాయందే ఉన్నవి.
ఈ ప్రాణులన్నీ కల్పాంతములో అవ్యయమైన నా ప్రకృతి యందే కలుసును మరియు కల్పారంభములో ఉత్పత్తి అగును. నేను చేసే ఈ సృష్టి రచనా కార్యము నన్ను బంధించదు. నేను ఈ కర్మకు బందీని కాను. నేను దేనికి ఆసక్తి లేనివాడినై ఉంటాను. అందువలన ఈ కర్మలు నన్ను బంధించవు. ఉదాసీనుడుగా ఉంటాను. స్థిరమైన బాధ్యతను కలిగి ఉంటాను. నేను ప్రకృతి ద్వారా చరాచర ప్రపంచానికి సృష్టికర్తను. నేను ఇన్ని కర్మలు చేస్తున్న ఆసక్తి లేని వాడిని కనుక బంధింపబడను. ఈ సృష్టిని రక్షించడానికే జన్మిస్తూ ఉంటాను. ఈ జగత్తు అంతా మార్పు కలిగి ఉంటుంది. నేను సనాతనుడిని, మార్పు ఉండని వాడిని, అవినాశిని, అవ్యయాన్ని, సమస్త జగత్తుకు స్వామిని. అజ్ఞానులు నన్ను మనుషునిగా భావించిన వాళ్ళు వారి ఆశలు వ్యర్థములు, వారి కర్మలు నిష్ఫలములు, వారి జ్ఞానము నిరర్ధకము. వివేకము గల జనులు దైవీ ప్రకృతిలో ఉన్న నన్ను ఈ సమస్త సృష్టికి ఆది మధ్యంత అవినాశి అని తెలుసుకుని సంతోషముతో ఆనందమైన మనస్సుతో నన్ను జపిస్తారు, భజిస్తారు.
సదా నా కీర్తనలు చేస్తారు, నా ఉపాసనలు చేస్తారు. కొందరు జ్ఞానయోగము ద్వారా, మరికొందరు భక్తి యోగము ద్వారా, ఇంకొందరు ఏకత్వ భావములో, మరికొందరు అనంతుడుగా ఎన్నో రూపాలు గలవానిగా ఉపాసనలు చేస్తారు. శ్రోతయజ్ఞం, స్నాతయజ్ఞం, పితృయజ్ఞం, అన్ని యజ్ఞాలు నేనే. మంత్రం, హోమం, ఔషధి అన్నీ నేనే. ఈ జగత్తుకు సృష్టిని, తల్లిని, తండ్రిని అన్నీ నేనే. ధరించేవాడను నేనే, ధారణము చేసేవాడిని నేనే, పితామహుడను నేనే, అన్ని పదార్థములు నేనే అని తెలుసుకో. ఓంకారము, నాలుగు వేదాలు, ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అథర్వణ వేద నేనే. గతి, కర్మ, కర్త అన్నీ నేనే. సాక్షి, రక్షకుడు, మిత్రుడు, సృష్టి ఉత్పత్తి సంహారకుడు, ఆధారం, ప్రళయం అన్నీ నేనే. అవినాశి, బీజము అన్నీ నేనే. సూర్యరూపునిగా కాంతిని నేనే. వర్షాన్ని కురిపించేవాడను నేనే. వర్షాన్ని ఆపేవాడను నేనే. అమృతాన్ని నేనే. మృత్యువును నేనే. సత్ అసత్ అన్నీ నేనే. ఎవరు అనన్య భావంతో నా ఉపాసన చేస్తూ ఉంటారో వారి యోగక్షేమములు, వారు నివసించుటకు, భుజించుటకు కావలసినవన్నీ నేనే ఇస్తాను, వారిని రక్షిస్తూ ఉంటాను.
చాలామంది వేరే వేరే కోరికలతో, ఆలోచనలతో భగవంతుడనైన నన్ను కాకుండా వేరే దేవతలను పూజిస్తూ ఉంటారు. కానీ వారి ఆలోచన కారణముగా వేరే దేవతలను, రూపములను పూజించినప్పటికీ ఆ యజ్ఞాలు, కర్మలు అన్నీ నాకే చెందును. అనగా అన్ని దేవతా స్వరూపములు నేనే. వారి కోరికల కారణముగా దేవతలను పూజించే వాళ్ళు దేవలోకము, పితృలను పూజించే వాళ్ళు పితృలోకము, యజ్ఞాలు చేసేవాళ్ళు యజ్ఞలోకము, నన్ను పూజించేవాళ్ళు కోరికలు లేని వైరాగ్య త్యాగ యోగ పురుషులు నన్నే కలుస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు బోధించెను. భక్తితో పత్రము, పువ్వు, ఫలము, జలము ఏది అయినా సరే నాకు అర్పణము చేసిన నేను ఎంతో ప్రసన్నతతో స్వీకరిస్తాను. ఏమి తింటావో, ఏమి చేస్తావో దాన్ని నాకే అర్పణము చెయ్యి. అలా చేస్తే కర్మ బంధనం తొలగిపోతుంది. శుభ అశుభ ఫలితాలతో ముక్తుడు కాగలవు. దానినే సన్యాసయోగము అంటారు. అలా చేసిన నువ్వు నన్నే పొందగలవు. నేను సమస్త జీవులకు సమానుడను. సమస్త జీవులు నాకు సమానమే. నాకు ప్రియమైనది అప్రియమైనది లేదు. ఎవరు నన్ను భక్తితో భజిస్తే, పూజిస్తే వాళ్ళు నాలో ఉంటారు, నేను వారిలో ఉంటాను. ఎంతటి దురాచారుడైనా, ఎంతటి నీచ స్వభావము కలవాడైనా అనన్య భావముతో నన్ను పూజిస్తే, స్మరణ చేస్తే నేను తనని సాధువుగానే భావిస్తాను.
అతను శీఘ్రముగానే తన దురాచార స్వభావము నుండి ముక్తిని పొందెను, ధర్మాత్మ కాగలడు మరియు చిరస్థాయి గల శాంతిని పొందెను. నా భక్తుడు ఎప్పుడూ నాశనము కాడు. నన్ను ఆశ్రయించిన వాళ్ళు బ్రాహ్మణులు, రాజులు, శూద్రులు, వైశ్యులు, స్త్రీలు ఎవరైనా సరే ఉత్తమ గతినే పొందెదరు. నువ్వు కూడా నన్ను స్మరించు, భజించు. నాలోనే మనస్సు పెట్టి నీ కర్మను విరక్తి భావముతో, త్యాగభావముతో నిష్కామ కర్ముడివై పూజించు. నాలోనే ఉండి నన్నే పొందెదవు అని అర్జునునకు శ్రీకృష్ణుడు రహస్యములలోకెల్లా రహస్యమైన రాజవిద్య రాజగుహ్య యోగమును తెలిపెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.